లోకంలో కొంతమంది ఉంటారు, మర్యాద ఇవ్వకపోయినా మాకు మీరు మర్యాద ఇవ్వండి అని కోరుతూ అన్నమాట. అంటే వాళ్ళు కోరుకుంటారు. ఎట్లా అంటే ముందు వీళ్ళు వస్తూ వస్తూనే నేను చాలా గొప్పవాడిని అని చెప్పుకుంటూ వచ్చాడనుకోండి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలేమో అని అనుకుంటారు అంతా కూడా. అంటే ఆ విధంగా మీరు వచ్చారు తప్ప మిథిలా నగరంలో మేము కేవలం అక్కడ ధనుస్సు ఉందని చెప్పాం, ఒక యాగం చేస్తున్నాం. ఆ యాగానికి పిలవకుండానే వచ్చాడు విశ్వామిత్రుడు, తనతో పాటు తన శిష్యులను తీసుకొచ్చాడు. సరే, ఏదైతే ఏమిటి, మాకు కావాల్సింది ఇక్కడ ఆ ధ ధనుస్సుని ఎవరైతే ఎక్కువ పెడతారో అలాంటి వాళ్ళకి మా అమ్మాయిని ఇద్దామని అనుకొని మేము ఎలాగో అక్కడ పణంగా పెట్టాం గనక, పోటీ పెట్టుకున్నాం గనక వచ్చినటువంటి వాళ్ళు మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది.
వచ్చిన వారికి మర్యాద చేయటం మీ పద్ధతి అండి. కాబట్టి మర్యాదగానే మాట్లాడతాం, మా మర్యాద మేము దక్కించుకుంటాం. మా స్వామికి ఉన్న పేరే మర్యాద పురుషోత్తముడని. హద్దు తెలిసిన వాడు, హద్దు దాటని వాడు. కాబట్టి మా హద్దులో మాకుండటం ఆయనకి ఉన్నటువంటి సుగుణం, అది గుర్తుపెట్టుకోండి.
ఆయన ఆయన మంచివాడే కానీ ఆయన తరఫు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
అయ్యా, ఆయన తరఫులో వచ్చినప్పుడు కూడా వారిని కూడా గౌరవించడం అంటే పెళ్లి కొడుకు వచ్చారనుకోండి, పెళ్లి కొడుకుతో పాటు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా గౌరవించడం మీ సత్కారం. అది కాకుండా మీరే మా స్వామి యొక్క గొప్పతనాన్ని అనుకున్నారు. శతానంద స్థానంలో తమరున్నారు. మా స్వామివారి యొక్క మహిమ ఏమిటో మీకు తెలుసు. మీ తల్లిగారికి మా స్వామివారి యొక్క పాదరజస్సు జరగకపోతే శాప విమోచనం కాదు. కాబట్టి వారి యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుసు, వారు మర్యాద కలిగిన వారో లేదో మీకు తెలుసు.
అందుకనే కదా మీకు ఛాన్స్ ఇచ్చింది
మళ్ళా ఛాన్స్ అంటున్నారండి.
మిమ్మల్ని మాట్లాడమని.
అయ్యా సరే, సంతోషం, మాట్లాడుతున్నాం కదండి.
మాట్లాడుతున్నారు కానీ అంటే పొల్లు మాటలు మాట్లాడుతున్నారు,
ఏమండి,
పొల్లు మాటలు మాట్లాడుతున్నారు లేదా?
అలాంటిదేమీ లేదండి అయ్యా.
సరే, అయితే ఇప్పుడు మా అమ్మాయి గురించి గొప్పతనం చెప్పాలి కనుక మేము మా అమ్మాయి విశేషాలను కూడా చెప్తాం ఇక్కడ.
అయ్యా స్వామి,
అంటే ఇప్పుడు మామూలుగా ధనుస్సు ధనుస్సును అక్కడ పటంగా పెట్టడం జరిగింది. ముక్కు మొహం తెలియని వాళ్ళు చాలామంది రాజులు వచ్చినట్లుగానే రాముడు కూడా అక్కడికి వచ్చాడు. అయితే విశ్వామిత్రుడితో వచ్చినందువలన ఆయనకు ఒక గౌరవం అనేటువంటి ఉన్నది. విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఇద్దరినీ తాను తీసుకొచ్చాడు. అంతకుముందు రామచంద్రమూర్తి విశ్వామిత్రుడి యొక్క యాగ సంరక్షణం చేశాడు కనుక వాళ్ళిద్దరూ ఈ పోటీ చేసు ఈ పోటీలో పాల్గొనడానికి యోగ్యులు అని అనుకున్నటువంటి విశ్వామిత్రుడు వాళ్ళిద్దరినీ తీసుకొచ్చాడు. నిజంగానే వాళ్ళిద్దరినీ చూస్తే చాలా గొప్పవాళ్ళుగా అనిపిస్తూ ఉన్నారు మాకు, రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా. అందుకని మిమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఆ స్వాగతించినప్పుడు కేవలం ఇది ఒక్కటే కాదు గనక కొన్ని గుణాలు కూడా ఆయనలో మంచి గుణాలు ఉండాలి, మాకు తెలియాలి. అవి ఆయన గొప్పతనం ఏదో తెలియాలి. మా గొప్పతనాన్ని మేము చెప్పుకుంటూనే మాకంటే ముందు ఆ రాముడి గొప్పతనం ఏదో చెప్పమని మిమ్మల్ని కోరుతున్నాం.
అయ్యా, సాధారణంగా మనకి కల్పసూత్రం ప్రకారము కన్యాదానం తీసుకోవాలన్నా సరే కన్యాదానం ఇవ్వాలన్నా ఒక ఏడు గుణాలను పరిశీలించమన్నారు. కులం, శీలం, వపుర్విద్య, వయోవిత్తం, సనాథత అనేటువంటి వాటిని పరిశీలించి వివాహం చేసుకోవటం అనేటువంటిది ఒక సంప్రదాయం. అలా చూచినట్లయితే ముందుగా మొట్టమొదటిది మాకు కులము. రామచంద్రమూర్తి కులం చూచినట్లయితే పురాణ ప్రసిద్ధి పొందినటువంటి కులంలో స్వామివారు జన్మించారు. సూర్యవంశ సముద్భవుడు. ఆ సూర్యవంశంలో పుట్టినటువంటి వారు మహనీయులందరూ కూడా చాలా ఎంతో మంది గొప్పవారు ఉన్నారు. ఇక్ష్వాకువు, కుక్షి మొదలైనటువంటి వారు దేవతలకు సైతం కూడా యుద్ధంలో సహకరించినటువంటి కకుత్స్థుడు మొదలైనటువంటి మహానుభావులందరూ జన్మించారు మా రామచంద్రమూర్తి వంశంలో. అంతేకాకుండా ఇంకా గంగను భూమికి తెచ్చి మనందరినీ కూడా పవిత్రం చేసినటువంటి భగీరథుడు ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. సత్యానికి పెద్దపీట వేసినటువంటి సత్యహరిశ్చంద్రుడు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. షట్చక్రవర్తులలో ఒక్కరిగా చెప్పబడేటువంటి మాంధాత కూడా ఈ వంశంలో జన్మించిన వాడే. విశ్వజిద్యాగాన్ని చేసి తన సర్వస్వాన్ని ధారపోసి కాళిదాసు సైతం తన కావ్యానికి ఏ పేరు పెట్టాలయ్యా అంటే రఘువంశం అనేటువంటి పేరు పెట్టినటువంటి రఘువు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. అలాగ మా జన్మ వంశంలో జన్మించినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఇక వారి తండ్రి గారిని గురించి చెప్పాలయ్యా అంటే పది దిశలా రథం కలిగినటువంటి మహానుభావులు దశరథ మహారాజు. అటువంటి వారి కుమారుడుగా యాగఫలంగా ఆయన జన్మించాడు రామచంద్రమూర్తి. అది మా స్వామివారి యొక్క వంశానికి ఉన్నటువంటి గొప్పతనం.
మీరు మీ రాముడి వంశాన్ని గురించి చెప్పారు కనుక మరి సీత వంశం గొప్ప.